ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అనే మాట మనం డే టు డే లైఫ్లో చాలా తరచుగా వింటుంటాం. అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు చాలా ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల దాంట్లో పర్ఫెక్షన్ వస్తుంది అనేటటువంటిది దీని అర్థం. అది ఏదైనా రైటింగ్ నుంచి మొదలు పెడితే డ్రైవింగ్ దాకా అన్నిటికీ ఈ సూత్రాన్ని వర్తింపజేస్తుంటాం మనం. అయితే సైకాలజిస్టులు గుర్తించినటువంటి ఒక అంశం ఏంటంటే, దేన్నైతే ఎక్కువ మనం ప్రాక్టీస్ చేస్తామో, అంటే ఎక్కడైతే మనకు ఓవర్ లెర్నింగ్ జరుగుతుందో ఆ టైం లోపల మనలో ఒక రకమైనటువంటి మైండ్లెస్ బిహేవియర్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే పిల్లలు రాసేటటువంటి ఆన్సర్ స్క్రిప్ట్స్ను కనుక మనం గమనించి చూస్తే కొన్ని సందర్భాల్లో ఏం కనిపిస్తుంది అంటే, పిల్లలు ఏదైనా బాగా డిఫికల్టీగా ఉండేటటువంటి క్వశ్చన్కి ఆన్సర్ రాసేటప్పుడు ఈ కాంప్లెక్స్ ఆన్సర్లోనేమో చాలా బాగా రాయడానికి గమనించవచ్చు, అందులో వచ్చేటటువంటి చిన్న చిన్న అంశాల దగ్గర మిస్టేక్స్ చేయడానికి గమనించవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్టు మనం తీసుకుంటే ఒక కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్ ఏమో కరెక్ట్గా చేస్తారు, తర్వాత ఏ అడిషను సబ్ట్రాక్షన్ వచ్చినప్పుడు అక్కడ మిస్టేక్ చేస్తారు అన్నట్టు. అంటే చిన్న చిన్న దాని దగ్గర పొరపాట్లు చేయడం అన్నట్టు. అంతెందుకు మనం డే టు డే లైఫ్లో కనుక గమనించి చూసినట్లయితే కీస్ ఎక్కడ పెట్టిండ్రో చాలామంది మర్చిపోతుంటారు అన్నట్టు. మరి ఇట్లా ఎందుకు జరుగుతుంది అసలు కంటే ఇది మైండ్లెస్ బిహేవియర్కు ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ అన్నట్టు. అంటే దాని అర్థం ఏంటంటే రిపీటెడ్గా మనం ఒక పని చేయడం వల్ల ఒక పని చాలా సులభంగా మనకు కనిపిస్తే కనుక ఆ సులభమైనటువంటి పనిని చేసేటప్పుడు మన కాన్షియస్ మైండ్ అనేటటువంటిది ఆల్మోస్ట్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అంటే మైండ్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక మైండ్లెస్ బిహేవియర్ మన లోపల కనిపిస్తుంది అన్నట్టు. అప్పుడప్పుడు మనకు న్యూస్ పేపర్లో లేదా మీడియా లోపల కొన్ని కథనాలు వస్తుంటాయి డాక్టర్స్కు సంబంధించినటువంటివి. ఏదో ఒక పర్టికులర్ డాక్టరు సర్జరీ చేసినప్పుడు సర్జరీ తర్వాత సిజర్స్ను స్టమక్లోనే వదిలేసి స్టిచెస్ వేసేయడము, లేదంటే కాటన్ను స్టమక్లో వదిలేసి స్టిచెస్ వేసేయడము, ఇట్లా జరిగింది అని చెప్పేసి వార్తలు వస్తుంటాయి మనకు అన్నట్టు. వాళ్ళు మంచి మంచి డాక్టర్స్ అయి ఉంటారు, మంచి ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి డాక్టర్స్ కూడా అయి ఉంటారు. మరి ఇట్లా ఎందుకు జరుగుతాయి? దీనికి కూడా కారణం ఏంటంటే సైకాలజిస్టులు చెప్పేది మైండ్లెస్ బిహేవియర్ అని చెప్పేసి. అంటే మనం రొటీన్ టాస్క్స్ చేస్తున్నప్పుడు మనకు బాగా పరిచయం ఉన్నటువంటి విషయాల్లో మనం పని చేస్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి. మరి దీని నుంచి ఎట్లా ఓవర్కమ్ కావాలి? ఈ మైండ్లెస్ బిహేవియర్ను తగ్గించి మైండ్ఫుల్ బిహేవియర్ను ఎట్లా పెంచాలి మనం? అది పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు. అంటే కొన్ని రకాలైనటువంటి సజెషన్స్ ఇస్తారు సైకాలజిస్టులు, కొన్ని స్ట్రాటజీస్ ఇస్తారు. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ కీస్ ఎక్కడ పెట్టినామో మేము మర్చిపోయినాము అనేటటువంటిది కొందరు లోపల ఈ లక్షణం కనుక ఉన్నట్లయితే, అంటే కీస్ ఎక్కడ పెట్టింది మేము మర్చిపోతున్నాం ఫ్రీక్వెంట్గా అని అనిపించిన వాళ్ళు ఏం చేయాలంటే, ఒక పర్టికులర్ ప్లేస్లో కీ పెట్టేటప్పుడు అది ఇంట్లో కావచ్చు బయట కావచ్చు, సపోజ్ ఒక టేబుల్ మీద కీ పెడుతున్నప్పుడు ఫలానా టేబుల్ మీద నేను కీని పెట్టేస్తున్నాను ఇక్కడ అని తనకు తాను చెప్పుకోవాలి మైండ్లో అన్నట్టు, సెల్ఫ్ టాక్. తర్వాత ఒక టీపాయ్ మీద కీ పెడుతున్నప్పుడు ఫలానా టీపాయ్ మీద నేను కీ పెడుతున్నాను. లేదంటే మనం కీ పెట్టేటటువంటి ప్లేస్ లోపల ఒక బుక్ ఉందనుకోండి, ఈ బుక్ పక్కన కీ పెడుతున్నాను, ఈ గ్లాస్ పక్కన కీ పెడుతున్నాను, ఈ రకంగా అనుకోవడం అన్నట్టు. అంటే సో ఒక సింపుల్ టాస్క్ మనం చేస్తున్నప్పుడు, మర్చిపోవడానికి అవకాశం ఉండేటటువంటి టాస్క్ను మనం చేస్తున్నప్పుడు కాన్షియస్గా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఎప్పుడైతే కాన్షియస్గా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తామో అప్పుడు ఈ మైండ్లెస్ బిహేవియర్ అనేటటువంటిది ఆటోమేటిక్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది మనకు అన్నట్టు. అయితే మనం డే టు డే లైఫ్లో కొన్ని సందర్భాల లోపల ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్లో కనుక చూసినట్లయితే ఈ మైండ్లెస్ బిహేవియర్ వల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రిస్క్ను మినిమైజ్ చేయడానికి ఈ జనరల్ డిజైనింగ్ అనేటటువంటిది ఎట్లా ఉంటుంది అన్నది మనం చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఏటీఎం సెంటర్ను కనుక మనం తీసుకున్నట్లయితే కొందరు ఏం చేస్తారంటే అమౌంట్ డ్రా చేసిన తర్వాత ఏటీఎం కార్డును మర్చిపోతుంటారు అక్కడే అన్నట్టు. సో ఇది జరగకూడదని చెప్పేసి ఏటీఎం మిషన్ ప్రాంప్ట్ చేస్తుంది అన్నట్టు, టేక్ your debit card అని చెప్పేసి ఒక మెసేజ్ రావడం, ఒక బీప్ సౌండ్ రావడం జరుగుతుంది. అంటే మనం ఫైనల్గా అమౌంట్ డ్రా చేయడం కోసం వెళ్ళింటాం కాబట్టి అమౌంట్ డ్రా చేసినప్పుడే కార్డు అక్కడే వదిలేసేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కార్డును అట్లా వదిలేయకుండా మనిషి అంటే ఈ మైండ్లెస్ బిహేవియర్ను తగ్గించడం కోసము ఇన్బిల్ట్ డిజైనింగ్ ఏటీఎం మెషిన్ లోపల ఏంటంటే మనిషిని ప్రాంప్ట్ చేయడం అన్నట్టు. డ్రైవింగ్లో కూడా దీన్ని మనం గమనించవచ్చు. డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ లేకుండా ఫోర్ వీలర్ డ్రైవ్ చేయడం అనేటటువంటిది ఒక రిస్కీ బిహేవియర్ అన్నట్టు. అయినప్పటికీ కూడా మనుషులు అట్లా చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి కార్ లోపల ఇన్బిల్ట్ డిజైన్ ఎట్లా ఉంటుందంటే, అంటే లేటెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి కార్స్ లోపల సీట్ బెల్ట్ కనుక పెట్టుకోకపోతే ఒక బీప్ సౌండ్ అనేటటువంటిది వస్తుంది. అంటే రిమైండర్ అన్నట్టు మనిషికి సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పేసి. అంటే కొన్ని సెకండ్ల పాటు ఆ బీప్ సౌండ్ వచ్చి మనిషిని అలర్ట్ చేయడం అన్నట్టు. అంటే ఒక మైండ్లెస్ బిహేవియర్ నుంచి మైండ్ఫుల్ బిహేవియర్లోకి మనిషిని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయడం. అదే రకంగా హెడ్ లైట్స్ కనుక ఆఫ్ చేయకుండా లాక్ చేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఒక బీప్ సౌండ్ రావడం అన్నట్టు. అంటే హెడ్ లైట్స్ ఆఫ్ చేస్తేనే ఆ బీప్ సౌండ్ పోతుంది, లేకుంటే పోదన్నట్టు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మనిషి చేసేటటువంటి కొన్ని పొరపాట్ల నుంచి మనిషిని రక్షించేటటువంటి ప్రయత్నం చేయడం, అంటే ఒక రిస్కీ బిహేవియర్ను తగ్గించేటటువంటి ప్రయత్నం చేయడం. ఇంకా డే టు డే లైఫ్ లోపల మనం ఈమెయిల్ పంపించేటప్పుడు కొందరు ఏం చేస్తుంటారంటే ఈమెయిల్ ఎవరికి పంపాలనో అడ్రస్ రాస్తారు, అంటే మెయిల్ ఐడి ఇస్తారు, తర్వాత సబ్జెక్టు పెడతారు, తర్వాత ఈమెయిల్ ఇట్లా పంపిస్తున్నామని చెప్పేసి బాడీ ఆఫ్ the information కూడా ఇస్తారు, అటాచ్మెంట్ మర్చిపోతారు అన్నట్టు. సో ఇది జరుగుతూ ఉంటుంది, చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతుంటుంది అన్నట్టు. సో ఇలాంటి వాటిని ఓవర్కమ్ కావాలి అంటే ఇంకొక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే ఒక చెక్ లిస్ట్ లాగా మైండ్లోనన్నా పెట్టుకోవాలి, లేదంటే ఎక్కువ స్టెప్స్ ఉన్నప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఫిజికల్ చెక్ లిస్ట్ అన్న పెట్టుకోవాలి, పేపర్ మీద నన్ను ఉండాలి. అంటే మనం ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి, ఫోర్త్ ఏంటి, యాక్టివిటీ పూర్తి అయిన తర్వాత యాక్టివిటీని క్లోజ్ చేస్తున్నప్పుడు మనము ఈ స్టెప్స్ అన్ని చేసినామా లేదా అని ఒకటొకటి చెక్ చేసుకోవడం అన్నట్టు. అంటే మనం ఒక ఈమెయిల్ను పంపిస్తున్నప్పుడు, ఒక అటాచ్మెంట్తో కూడినటువంటి ఈమెయిల్ను పంపిస్తున్నప్పుడు మెయిల్ ఐడి ఇవ్వడము, తర్వాత సబ్జెక్ట్ నో రాయడము, తర్వాత బాడీ ఆఫ్ the mail రాయడము, తర్వాత అటాచ్మెంట్. అంటే ఈ 4 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకోవడం మెయిల్ సెండ్ చేసే ముందు అన్నట్టు. అంటే మైండ్లో చెక్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ స్టెప్స్ ఉన్నప్పుడు వేరే ఇంకో కొన్ని యాక్టివిటీస్ మనం చేస్తున్నప్పుడు ఒక ఫిజికల్ చెక్ లిస్ట్ పెట్టుకొని అన్ని పూర్తయినవా లేదా అన్నది చూసుకోవడం అన్నట్టు. అంటే ఈ రకంగా కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే డే టు డే లైఫ్లో మైండ్లెస్ బిహేవియర్ను తగ్గించవచ్చు, మైండ్ఫుల్ బిహేవియర్ను మనం పెంచవచ్చు అన్నట్టు. ఇందుకోసం సైకాలజీలో ఒక మైండ్ఫుల్ మెడిటేషన్ అనేటటువంటి ఒక టెక్నిక్ కూడా అడ్వైజ్ చేస్తారు. ఇటీవలి కాలంలో ఈ మైండ్ఫుల్ మెడిటేషన్ అనే దానికి చాలా ప్రాధాన్యత కూడా పెరుగుతూ ఉంది. తర్వాత టీచింగ్ లెర్నింగ్లో ప్రాసెస్లో భాగంగా మైండ్ఫుల్ లెర్నింగ్ అనేటటువంటి దానికి కూడా చాలా ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. అంటే ఒక రోజు లోపల అప్పుడప్పుడు మెడిటేషన్ చేయించడం అన్నట్టు, ఒక 2-3 నిమిషాల పాటు మైండ్ఫుల్నెస్ లోపల ఉండేటట్లుగా చూడడం అన్నట్టు. అంటే పిల్లలు జస్ట్ ఐస్ క్లోజ్ చేసుకొని తమ లోపల వచ్చేటటువంటి జస్ట్ థాట్ ప్రాసెస్ని అబ్జర్వ్ చేయడము, లేదంటే అట్లీస్ట్ బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయడం అన్నట్టు. అంటే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఎట్లా జరుగుతుంది అనేటటువంటి దాన్ని ఒక 2-3 నిమిషాల పాటు అప్పుడప్పుడు, అంటే రోజు లోపల ఒక 4 సార్లు ఆఫ్టర్ ఎవరీ 2 పీరియడ్స్ పిల్లలతో చేయించామనుకోండి ఇట్లా మైండ్ఫుల్ మెడిటేషన్ అనేటటువంటిది, అప్పుడు ఈ మైండ్లెస్ బిహేవియర్ తగ్గి మైండ్ఫుల్ బిహేవియర్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కొన్ని చిన్న చిన్న బ్రేక్స్ ఇవ్వడం పిల్లలకు, మెడిటేషన్ చేయించడం అనేటటువంటిది ఈ మైండ్ఫుల్ బిహేవియర్ను పెంచుతుంది. తర్వాత ఒక పని చేస్తున్నప్పుడు ఒక మెంటల్ చెక్ లిస్ట్ పెట్టుకోవడము, చాలా ఇంపార్టెంట్ వర్క్ కనుక అయినట్లయితే, అందులో ఏదైనా డేంజర్ కనుక ఇన్వాల్వ్ అయి ఉన్నట్లయితే, రిస్క్ కనుక ఇన్వాల్వ్ అయి ఉన్నట్లయితే ఒక ఫిజికల్ చెక్ లిస్ట్ కూడా పెట్టుకోవడము, పెట్టుకున్న తర్వాత అవన్నీ 1 by 1 మనం పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయడం అనేటటువంటి బిహేవియర్ను కనుక డెవలప్ చేసుకుంటే మనము ఈ మైండ్లెస్ బిహేవియర్ తగ్గి మైండ్ఫుల్ బిహేవియర్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మైండ్ఫుల్ బిహేవియర్ అనేటటువంటిది మన డే టు డే లైఫ్లో చాలా అవసరం, మనం ఏదైనా ఒక పనిని ఎఫెక్టివ్గా చేయాలి అని చెప్పేసి అంటే.